హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన రాణి కుముదినీదేవి గురించిన జీవిత విశేషాలను ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రాణి కుముదినీదేవి, ఇక వినండి వారి జీవిత విశేషాలు. హైదరాబాద్ తొలి మహిళా మేయరు రాణి కుముదినీదేవి. రాణి కుముదినీదేవి ఆమె జనవరి 23, 1911లో జన్మించి ఆగస్టు 6, 2009లో మరణించారు. వీరు ప్రసిద్ధి చెందిన జానంపల్లి కుముదినీదేవి, వనపర్తి సంస్థానపు రాణి, హైదరాబాద్ తొలి మహిళా మేయరు, సంఘ సంస్కర్త. వరంగల్ జిల్లా వాడపల్లి, అదే వడ్డేపల్లి అంటారు, ఆ వాడపల్లికి చెందిన జమీందారీ వంశంలో కుముదినీదేవి 1911 జనవరి 23న జన్మించారు. ఈమె తండ్రి పింగళి వెంకటరమణారెడ్డి హైదరాబాద్ రాజ్యానికి ఉప ప్రధానిగా పనిచేశారు. కుముదినీదేవికి 1928లో వనపర్తి రాజా రామదేవరావుతో వివాహమైంది. కుముదినీదేవి గారు నిజాం రాష్ట్రంలో వాహనం నడిపిన మొదటి మహిళగా మరియు హైదరాబాద్ తొలి మహిళా మేయర్గా 1962లో ఏకగ్రీవంగా ఎన్నికై రికార్డు సృష్టించారు. కుముదినీదేవి గారు 1962 నుంచి 72 వరకు వనపర్తి శాసనసభా స్థానానికి ప్రాతినిధ్యం వహించారు. ఆమె కుటుంబ నేపథ్యానికి ఉన్న పరపతికి దూరంగా ప్రజాక్షేత్రంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును పొందారు. 1957లో Hyderabad municipal corporation health committee చైర్మన్గా ఎంపికయ్యారు. అప్పటికే ఆమె సికింద్రాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని బేగంపేట డివిజన్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. సికింద్రాబాద్ ఇలాకాలో కుష్ఠువ్యాధి చికిత్సా కేంద్రం నెలకొల్పాలని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టారు. అందుకు మిగతా సభ్యులంతా వ్యతిరేకించారు. దాంతో ఆమె 1958లోనే కుష్ఠరోగుల చికిత్స కోసం సొంతంగా శివానందాశ్రమం నెలకొల్పారు. ఆమెతో స్ఫూర్తి పొంది చాలామంది ఈ రంగంలో ఆమెతో పాటు పనిచేసేందుకు ముందుకు వచ్చారు. దీనితో ఆమె అనేక సంస్థలను కూడా స్థాపించి రకరకాల సేవా కార్యక్రమాలు చేశారు.
Purender memorial charitable trust, Chaitanya memorial education society, mother and child society, Seva Samajam, Balika Nilayam, Chudamani వృద్ధాశ్రమాలను స్థాపించారు. 1962 వరదల సమయంలో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ 1955 ప్రకారం 1960 ఆగస్టు 3న సికింద్రాబాద్ హైదరాబాద్ కార్పొరేషన్లను కలిపారు. దాంతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్గా రూపాంతరం చెందింది. 1962లో రాణి కుముదినీదేవి నగర ప్రథమ మహిళ తొలి మేయర్గా బాధ్యతలు స్వీకరించారు. అదే ఏడాది నగరాన్ని వరదలు ముంచెత్తాయి. పాత బస్తీతో పాటు పశ్చిమ ప్రాంతంలోనూ కొన్ని కాలనీలు నీట మునిగాయి. కొన్ని వందల మంది నిలవ నీడలేక రోడ్డున పడ్డారు. ఆ సమయంలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఆ కేంద్రాలను వరద బాధితులకు తాత్కాలిక పునరావాస కేంద్రాలుగా మలిచారు. వారందరికీ 10 రోజుల పాటు ఆహారం, రోగులకు ఉచిత చికిత్స, మందులు అందించారు. నగర మేయర్గా ఆమె నేరుగా ఆనాటి ప్రధాని నెహ్రూని కలిసి నగరానికి ప్రత్యేక నిధులు కేటాయించాల్సిందిగా కోరారు. కుముదిని దక్షత చూసి నెహ్రూ అభినందించడమే కాక వెంటనే ప్రత్యేక సాయం ప్రకటించినట్లు ఆమె జ్ఞాపకాల పుస్తకంలో ప్రస్తావించారు. నౌబత్ పహాడ్ పార్కు కూడా ఈమె నిర్మింపజేశారు. 50 ఏళ్ల కిందటే నగర సుందరీకరణలో భాగంగా కుముదిని పాలనలో అప్పటి నౌబత్ పహాడ్ ఇప్పుడు లేదనుకోండి, ఆ నౌబత్ పహాడ్ వద్ద పీపుల్స్ పార్కును రూపొందించారు. నిజాం ట్రస్ట్ నిధుల సహకారంతో పేదల కోసం ప్రత్యేక భవనాన్ని నిర్మించారు. Nizam's women's education trust vice చైర్మన్గాను పలు విద్యా సంస్థలు నెలకొల్పడంలో కుముదిని కీలక పాత్ర పోషించారు. అనాథ బాలికల కోసం విజయనగర్ కాలనీలో సేవా సమాజ వసతి గృహాన్ని స్థాపించారు. తద్వారా కొన్ని వందల మంది ఆడపిల్లలకు ఆశ్రయం కల్పిస్తూ ఆదరవుగా నిలిచారు. తన భర్త రాజా రామ్దేవరావు పేరుతో కూకట్పల్లిలో ఆసుపత్రిని నెలకొల్పారు. కుముదిని ప్రారంభించిన శివానంద ఆశ్రమం, రామ్దేవరావు ఆసుపత్రులు సేవలు వాటికి నేటికి కొనసాగుతూనే ఉన్నాయి. నగరంలో నామమాత్రపు ఫీజులో డయాలసిస్ చికిత్సనందించే కేంద్రంగా రామ్దేవరావు ఆసుపత్రికి పేరు. అదే ఆవరణలో 350 బెడ్స్ క్షయ చికిత్సాలయం, అలాగనే పాలియేటివ్ కేర్ సెంటరు తదితర వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి అక్కడ. ఇక నగర మేయర్గా సేవలు అందిస్తూనే 1962 అసెంబ్లీ ఎన్నికల్లో వనపర్తి ఎమ్మెల్యేగాను గెలుపొందారు. 1964 వరకు మేయర్ హోదాలో కొనసాగారు. అనంతరం 1972లో శాసనసభ సభ్యురాలిగా కొనసాగారు. అనంతరం ఎన్నికల్లో ఆమె భర్త సోదరుడి కుమారుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కారణంగా ఒకే కుటుంబం నుంచి ఇద్దరు రాజకీయాల్లో ఉండటం సహేతుకం కాదని భావించి ప్రజాక్షేత్రం నుంచి స్వచ్ఛందంగా పక్కకు తొలగారు.
అదే సమయంలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో మరింత నిమగ్నమయ్యారు. ఆమెకు లెక్కలేనని అవార్డులు కూడా వచ్చాయి. పరిపాలనా దక్షతను, సేవా నిరతిని కలిగిన రాణి కుముదిని 2009 ఆగస్టు 6న తుదిశ్వాస విడిచారు. చివరి వరకు పరుల కోసం పరితపించిన కుముదినీదేవి జీవితం అందరికీ ఆదర్శం. ఈ రాణి కుముదినీదేవి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.